చంద్రజ్యోతి, ఆంధ్రజ్యోతి, చంద్రజ్యోతి. తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ ఉన్నాయని గట్టిగానే వేసిండు పేపర్లా. అంటే ఆంధ్రజ్యోతి ఎందుకే ఎందుకు వేస్తారంటే కొన్నిసార్లు రావాల్సిన టైంకి రావు, రావాల్సిన టైంకి రానప్పుడు బ్లాక్ మెయిల్కి దిగుతారు అన్నట్టు.
వేయకూడదే వేయకూడదే. అవును,
అది అబ్బో రాధాకృష్ణ మామూలు మొగోడు కాదయ్యో. ఇప్పుడు ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అంటే అమ్మా రేవంత్ రెడ్డి మీద కూడా వ్యతిరేకమైన వార్త వేసిండు అంటే నికార్సైన జర్నలిజం ఇది అనుకుంటాడు. ఇక మళ్ళీ రెండు రోజుల తర్వాత ఈ వార్త కనబడతాడు, ఓకే ఆర్ఆర్ ట్యాక్స్ అని మోడీ అన్నాడు. ఈ ఆర్ఆర్ ట్యాక్స్ ఎక్కడ వసూలు చేస్తాడో ఆంధ్రజ్యోతికి తెలియదా? ఒక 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 యూట్యూబ్ వేదికగా ఉండి మాట్లాడే మనకే ఇన్ని నిజాలు తెలిసినప్పుడు పై స్థాయిలో ఉన్న ఈ వ్యక్తులకు తెలియదా?
తెలిస్తే ఒక రాయి ఇట్లా పడేస్తే తొందరగా వస్తాయి మూటలు.
ఏ ఒక్క రాయి గిట్లు ఎత్తే వే మూటల మూటల వస్తే ఆ లోపల వేసుకుంటారు. మళ్ళీ కూర్చొని రేవంత్ రెడ్డి గారు మన కేసీఆర్ గారిని ఎట్లా అండి మీరు
ఎంత దారుణం అంటే ఫస్ట్ ఇంటర్వ్యూ వీళ్ళకే ఇచ్చింది, రాధాకృష్ణకి ఇచ్చింది.
వాళ్ళకే ఇచ్చింది. అవును అవును,
బుకే ఇస్తాడు. ఈ బుకే ఎట్లా ఇవ్వాలా, ఇట్లా నిలబడో లేకపోతే ఏదో ఇవ్వాలి కదా. ఆయన ఈయననేమో కుషన్ ఇస్తాడు, ఆయనేమో నిలబడి తీసుకుంటాడు,
ముఖ్యమంత్రి నిలబడి ఇచ్చిండు, ముఖ్యమంత్రి నిలబడి తీసుకున్నాడు.
నిలబడి తీసుకుంటాడు.
రాదు కాదు ఇక మరి ముఖ్యమంత్రి సీటుని ఇక అవమానించిన నేను
రాధాకృష్ణ కుషన్ ఇస్తాడు. అంటే ముఖ్యమంత్రి కంటే రాధాకృష్ణ తోపు.
అంటే ఆయనకు అర్థం అంటే రేవంత్ రెడ్డిని ఆయన ఎన్టీఆర్ను చూసిండు ముఖ్యమంత్రిగా, రాజశేఖర్ రెడ్డిని చూసిండు, చంద్రబాబు నాయుడుని చూసిండు, కేసీఆర్ను చూసిండు, కిరణ్ కుమార్ రెడ్డిని చూసిండు, రోషాన్ని చూసిండు, ఎందరినో చూసిన పిల్లగాని నేను కూస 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 అన్నట్టు ఉంటుంది అన్నట్టు.
కేసీఆర్ నువ్వెంతరా
కాబట్టి ముఖ్యమంత్రిగా మనము ఎంత ఎదిగినా ఐడియాలజీ లేకపోతే గిట్లనే నిలబడి బోకేలు కూర్చొని వాడి బోకే అయితే నిలబడి నువ్వు తీసుకుంటేవి.
కష్టం.
ఇగో ఆర్ఆర్ ట్యాక్స్ సంబంధించి అయితే ఒక చర్చ అయితే భయంకరమైన చర్చ వచ్చిండు మోడీ వచ్చిండు, నీ భర్తం పట్టిండు, నువ్వు అనవసరమైన దాంట్లో ఎలిపెడితే ఎస్సీ బీసీ ఎస్టీల రిజర్వేషన్ తీసేస్తాను మోడీ అంటే ఇప్పుడు నీ మెడ చుట్టూ ఆర్ఆర్ ట్యాక్స్ తీపే
రెండు దిగినాయి, ఒకటి ఆర్ఆర్ ట్యాక్స్, ఇంకోటి ఓటుకు నోటు కేసు.
గొప్ప రెండు ఒకేసారి. బిడ్డ అసలు ఏమనుకుంటావు నువ్వు? కేసీఆర్ అనుకుంటున్నావు నువ్వేమన్నా? అసలే నీకు వంద వంద పొక్కలు ఉన్నాయి, నీకు ఒక్క పొక్కని గెలికిన కథమే నువ్వు అని కథం తీసి బయటికి. ఈ పెద్ద సంచలనమైన వార్త ఇది ఆర్ఆర్ ట్యాక్స్ అనేది. ఇతర రాష్ట్రాలకు ఇది కనుక చర్చ పెడితే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇజ్జతి గంగపాలు అవుతుంది. ఐదు నెలల్లో ఆర్ఆర్ ట్యాక్స్ అనేది వచ్చింది బయటికి, ఐదే నెలలు.
క్లియర్గా ఇచ్చిండు.
చె- చెల్లించుకుంటున్నారు. వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు రహస్యంగా చెల్లించుకుంటున్నారు.
నిజమే కదా, భయపడి ఇప్పుడు ముఖ్యమంత్రి అనే స్థాయి వ్యక్తికి సంబంధించి ఒక్కసారి ఆర్డర్స్ పోయినాయి అంటే కథం మనం చేతులెత్తేవాల్సిందే.
ఆయన
వ్యాపారులు గొడవలు పెట్టుకుంటూ వ్యాపారాలు చేయలేరు కదా.
చేయలేరు.
రూపాయి తక్కువ రూపాయి ఎక్కువ ఇచ్చి, సార్ రేపు మాతో మీకు పని ఉంటుంది, మీతో మాకు పని ఉంటుంది, ఒకరు చూసి చూడనట్టు పోవాలి సార్ అని పనులు చేసుకుంటారు.
చే
గల్లలు గల్లలు పట్టుకొని కొట్టుకునేది ఇది ఆగమైపోడేనే.
కొట్టుకుంటే ఆగమైపోతారు.
కాబట్టి రేవంత్ రెడ్డి ఆర్ఆర్ ట్యాక్సీలో ఎంత వస్తుందో, ఇక మోడీకి ఎంత ఇస్తానో, సోనియా గాంధీకి ఎంత ఇస్తానో, రాధాకృష్ణ కూడా గంతే ఇవ్వాలని ఆశపడతాను నేను. కాబట్టి ఆ ట్యాక్సీ ఆర్ఆర్ ట్యాక్సీలో వచ్చిన ట్యాక్సీని మళ్ళీ ఆర్కే ట్యాక్స్కి ఇది ఆర్కే ట్యాక్స్ కోసం ఆర్ఆర్ ట్యాక్స్ వేసిండు.
<laughs>
ఇది ముచ్చట.